యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ శుభములండి. Satya Vakyamu కార్యక్రమాన్ని చూస్తున్న మీ అందరినీ మరి ఒక రీతిగా కలుసుకోవడానికి దేవుడు మంచి సమయాన్ని అనుగ్రహించాడు. ప్రాముఖ్యమైనటువంటి సమయంలో నేను చెప్పాలనుకున్నటువంటి లేఖన భాగం ఏమనగా, నీతిమంతునికి దుర్మార్గునికి ఉన్న వ్యత్యాసం ఏమిటి అని తెలియజేస్తున్నాను. రోమా పత్రిక 2వ అధ్యాయము 9వ వచనంలో, అయితే భేదములు పుట్టించే సత్యమునకు లోబడక దుర్నీతికి లోబడు వారి మీదకి దేవుని ఉగ్రతయు రౌద్రమును వచ్చును. దుష్కార్యము చేయు ప్రతి మనుషుని ఆత్మకు మొదట యూదునికి గ్రీసు దేశస్థునికి కూడా శ్రమయు వేదనయు కలుగును. నీతిమంతునికి దుర్మార్గునికి ఉన్న తేడా అంటే, భేదములు పుట్టించే ప్రతివాడు దుర్మార్గుడు అండి, వాడి మీదకి రౌద్రం వచ్చును. దుష్కారము చేయు ప్రతి మనుషుని ఆత్మకు, దుష్కార్యం అంటే దుర్మార్గుడు, దుష్టకార్యములు చేయు ప్రతి మనిషికి మొదట యూదునికి గ్రీసు దేశస్తునికి కూడా శ్రమ వేదన కలుగును అని బైబిల్ గ్రంథం స్పష్టంగా మాట్లాడుతుంది. యెషయా గ్రంథం 65వ అధ్యాయము 14వ వచనంలో, నా సేవకులు హృదయ ఆనందం చేత కేకలు వేసెదరు, కానీ మీరు చరిత్రకారులై ఏడ్చెదరు, మనోదుఖము చేత ప్రలాపించెదరు అని యెషయా గ్రంథంలో రాయబడింది. సామెతల గ్రంథం 10వ అధ్యాయం 27 వచనం చూడండి. యెహోవాయందు భయభక్తులు కలిగి ఉండుట దీర్ఘాయువునకు కారణం, భక్తిహీనుల ఆయుష తగ్గిపోవును. దుర్మార్గుని యొక్క ఆయుష తగ్గిపోవును. అయితే నీతిమంతుల ఆ యెహోవాయందు భయభక్తి కలిగి ఉండుటే దీర్ఘాయువునకు కారణం అంట. అంటే నీవు భక్తి కలిగి ఉంటే నీవు ఎక్కువ కాలం బ్రతుకుతావు, దుర్మార్గముగిన ఉంటే తక్కువ కాలం బ్రతుకుతావు. భక్తి కలిగిన వాడు ఎక్కువ కాలం బ్రతుకుతాడు, దుర్మార్గుడు తక్కువ కాలం బ్రతుకుతాడు. కారణం ఏంటంటే, భక్తి కలిగిన వాడు వ్యభిచారాలు చేయడు, దొంగతనాలు చేయడు, హత్యలు చేయడు, మోసాలు చేయడు. కాబట్టి తన ఆరోగ్యము క్షీణించకుండా భక్తి వల్ల మరిన్నాళ్ళు బ్రతుకుతాడు. దుర్మార్గుడు తాగి వ్యభిచారం చేసి అక్రమాలు చేసి తొందరగా చచ్చిపోతాడండి. భక్తి ఉండటం వల్ల ఆరోగ్యానికి మంచిది. భక్తి లేనోడు అనుకో, భక్తిహీనుడు ఏం చేస్తాడంటే ఉదయం నుంచి సాయంత్రం తాగుతాడు. తాగి వాడికి 30 ఏళ్ళు రాకమునిపోయి వాడు పోతా ఉన్నాడు. అదే భక్తిపరుడు అనుకో, తాగడు, స్మోక్ చేయడు, సిగరెట్లు తాగడు, వ్యభిచారం చేయడు. ఈ భక్తిహీనుడు అనుకోండి, వ్యభిచారం చేస్తాడు, ఎయిడ్స్ వస్తుంది, వీడు తొందరగానే పోతాడు. అదే భక్తిపరుడికి అందుకే అంటుంది, భక్తి భయభక్తులు కలిగి ఉండటం దీర్ఘాయువుకు కారణం. అంటే నీవు ఎప్పుడైతే భయభక్తులు కలిగి ఉన్నప్పుడు, నువ్వు చెడును వదిలేసినప్పుడు నీ దేహము మరింత కాలం బ్రతుకుతుంది. అదే నువ్వు దుర్మార్గుడు అయితే నువ్వు ఎన్ని చెడు కార్యం చేయటం వల్ల నీ ఆయుష, భక్తిహీనుల ఆయుష తక్కువ పోను. నువ్వు 80 సంవత్సరాలు బతికేవాడు 40 సంవత్సరాలే బ్రతుకుతావు. కీర్తనలు 32:10. భక్తిహీనులకు అనేక వేదనలు కలుగుతున్నాయి, యెహోవాయందు నమ్మికించువానికి కృప ఆవరించి ఉన్నది. భక్తిహీనులకు అనేక వేదనలండి. వాడు చెడు కార్యములు చేయటం వల్లనే వాడికి వేదనలు కలుగుతున్నవి. ఇదే కీర్తన గ్రంథం 37:16లో, నీతిమంతులు కలిగినది కొంచెమైనను బహు మంచిది, బహుమంది భక్తిహీనుల కన్నా ధన సమృద్ధి కంటే శ్రేష్టమంట. నీతిమంతులు కలిగినది కొంచెమైనను బహు మంచిదంటండి. అంటే ఉన్న దాంట్లో తృప్తి పొందాలంట. అయితే భక్తిహీనులకు ధన సమృద్ధి కంటే శ్రేష్టం. భక్తిహీనుడికి సంపాదించిన అంటే వాడు దుర్మార్గము, పాపాలు చేసిన, అక్రమంగా చేసిన ధనము కంటే భక్తిమంతుడికి కొద్దిగా ఉంటుందే, అది వారి ధనము కంటే శ్రేష్టమని బైబిల్ గ్రంథం చెబుతుంది. భక్తిహీనులు బాహులు విరోబాడును, నీతిమంతులకు యెహోవాయే సంరక్షకుడు. ఇదండి నీతిమంతులకు యెహోవా సంరక్షకుడు. అందుకే నీతిమంతునికి దుర్మార్గునికి ఉన్న వ్యత్యాసం ఏంటంటే, దుర్మార్గుడు తన చెడు కార్యముల వల్ల తన ఆయుష్ను పోగొట్టుకుంటాడు. నీతిమంతుడు భక్తి కలిగి ఉండటం వల్ల మళ్ళీ తన ఆయుష్ను పెంచుకుంటాడు. అదే కీర్తన 11:5లో యెహోవా నీతిమంతులను పరిశీలించును, దుష్టులను బలాత్కారులను ఆయనకు అసహ్యులు. దుష్టుల మీద ఆయన ఉరుములు కురిపించును, అగ్ని గంధకములను వడగాలిను వారికి పానీయమగును. ఇదండి దుష్టులకి దుర్మార్గులకి ఏమిస్తాడంట ఆయన? అగ్ని గంధకాలు ఇస్తాడట. అందుకే అక్కడ అగ్ని గంధకాలలో అగ్ని ఆరదు, పురుగు చావదట. యుగ యుగాలు ఏడుస్తారండి, అగ్ని ఆరదు, పురుగు చావదు. అందుకే నీతిమంతునికి దుర్మార్గునికి ఉన్న తేడా ఏంటంటే, భక్తిపరుడు ఈ చెడు కార్యములు చేయకుండా ఉండటం వలన తన ఆయుష్ పెరుగుతుంది. భక్తిహీనుడు తన చెడు కార్యముల వలన తన ఆయుష్ తగ్గిపోతుంది, తను మరణిస్తాడు. అందుకే ఈ యొక్క వాళ్ళకు భక్తిహీనుడికి ఏమిస్తాడట దేవుడు? నరకం అగ్ని గంధకములను వడగాలియు వారికి పానీయం భాగమగును అని చెబుతుంది. అదండి సహోదరుడా, నీ దుష్టకార్యములను మానుకోవాలని, Satya Vakyamu తెలుసుకోవాలని యేసుక్రీస్తు నామములో మీ అందరికీ వందనములు తెలియజేస్తున్నాను.